అందరికీ నమస్కారం. తెల్ల జిల్లేడు కపిలాయ నమః అర్కపత్రం పూజయామంటాం. అంటే అర్క అంటే తెల్ల జిల్లేడు, అర్క శ్వేతార్క అని పిలుస్తారు. తెల్ల జిల్లేడు అయితే తెల్లది శ్రేష్టం, తెల్ల పువ్వులది శ్వేతార్క. తెల్ల జిల్లేడు చెట్టు ఒక ఏడెనిమిది సంవత్సరాలు చెట్టు ఉందనుకోండి, దాన్ని వేరు తీస్తే ఇలా తిరిగేసి చూసామనుకోండి వినాయకుడు కనిపిస్తాడు ఖచ్చితంగా. అలా తెల్ల జిల్లేడు గణపతి ఖచ్చితంగా తెల్ల జిల్లేడు ఎక్కడుంటే అక్కడ గణపతి ఉంటాడు అనమాట. అందుకేంటంటే రెండు మన దగ్గర కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అంటాం. ఈ తెల్ల జిల్లేడులో ఉండే ఔషధ గుణాలు ఏంటంటే మనకి ఇళ్లల్లో అందరికీ తరచూ ఏంటంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే కడుపు నొప్పి సడన్గా వచ్చేయడం. అది ఎందుకు వచ్చిందో తెలియదు, సడన్గా వస్తుంది. ఏదో ఫుడ్ ప్రాబ్లం ఏదో ఒకటి ఏ కారణం చేతనే సడన్గా కడుపు నొప్పి. పిల్లల్లో ఎక్కువ కడుపు నొప్పులు ఉంటాయి, లేదా మోషన్స్ కడుపు నొప్పి వచ్చి మోషన్ అయిపోతుంటుంది. మనం వెంటనే అటు ఇటు పరిగెట్టక్కర్లేదు. మామూలుగా ఏంటంటే మీరు సింపుల్గా ఈ జిల్లేడు పాలు ఇలా ఎరగది ఇది ఆకు తీస్తే పాలు పడతాయి. ఆ పాలు ఏంటంటే ఒక ప్లేట్లో ఇలా అన్ని ఆకులు ఇరిచి పాలు పెట్టుకున్నాం అనుకోండి, ఆ ప్లేట్లో ఒక కొన్ని పాలు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలు కలెక్ట్ చేసి ఒక ప్లేట్లో అట్లా ఎండబెట్టేసాం అనుకోండి, ఎండిపోతాయి. ఎండిపోయి పొడి అయిపోతుంది, తెల్లగా పొడి అయిపోతుంది. ఆ పొడి దాచుకుని ఈ కడుపు నొప్పి విరోచనాలు ఉన్నప్పుడు ఒక చిటికెడు పొడి మజ్జిగలేసి తాగితే, లేదా వేడి నీళ్ళు వేసి తాగారనుకోండి, వెంటనే కడుపు నొప్పి తగ్గిపోద్ది, మోషన్ తగ్గిపోతాయి. ఈ పొడి మీకు వంద సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి చేసుకున్న పొడి వంద సంవత్సరాలు మనకి ఎవరికైనా ఇవ్వచ్చు మనం, అలా అన్నమాట. అలా ఎలాంటి కడుపు నొప్పి అయినా ఆ కడుపు నొప్పి విరోచనాలు ఉన్నప్పుడు చిటికెడు పొడి మజ్జిగ వేస్తే ఒక్క డోస్, సింగిల్ డోస్ తగ్గిపోద్ది అనమాట. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. మెన్సస్ పెయిన్ అంటే బహిష్టి నొప్పి అంటారు, మెన్సస్ పెయిన్. ఆ పెయిన్ ఉన్నప్పుడు ప్రతి నెల వచ్చేస్తుంది పెయిన్. కొంతమందికి ఒక రోజు ఉంటుంది, కొంతమందికి రెండు రోజులు ఉంటుంది, కొంతమంది మూడు రోజులు ఉంటుంది, కొంతమంది వారం రోజులు కూడా ఉంటుంటుంది. అది ఎన్ని సంవత్సరాలైనా పదేళ్ళైనా పదిహేను అయినా నొప్పి తగ్గదు. అప్పుడు వచ్చిన టెంపరీ ఏదో తాత్కాలిక ఉపశాంతి కోసం మందు వేసుకుంటుంటారు. కానీ శాశ్వతంగా పోవడానికి ఈ తెల్ల జిల్లేడు తెల్ల జిల్లేడు పాలు ఒక కుంకుడుకాయ అంత బెల్లం ఉండ చేసి అందులో జిల్లేడు పాలు, తెల్ల జిల్లేడు పాలు ఒక బొట్టు ఇలా మనం ఆకు ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇరిస్తే పాలు వస్తాయన్నమాట. ఆ పాలు ఈ పాలు ఒక డ్రాప్ అందులో వేసి ఆ బెల్లంలో బెల్లం ఉండలో తెల్ల జిల్లేడు పాలు చొక్కేసి కన్ను మూసేయాలన్నమాట. అలా మనం ఒక తొమ్మిది ఉండలు చేసుకోవాలి ఒకసారి. చేసుకుని నెలసరిలో మొదటి రోజు పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం ఆ ఉండలు తొమ్మిది ఉండలు మూడు రోజులు పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం అలా మూడు రోజులు తొమ్మిది ఉండలు మంచినీళ్ళు తీసేసుకోవడమే. వేసుకుని పాలన్నం మజ్జిగన్నం అంటే మసాలాలు కాకుండా తేలికైన ఆహారం తీసుకోవాలి. తీసుకుంటే ఈ ఫస్ట్ నెలలో నొప్పి తగ్గదు, రెండో నెలలో సగం తగ్గిపోద్ది. అంటే ముందు వచ్చేంత పెయిన్ ఉండదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుద్ది అనమాట. మళ్ళీ రెండో నెలలో మళ్ళీ వేసుకున్నారనుకోండి, మూడో నెలలో మొత్తం తగ్గిపోద్ది, కొద్దిగా ఉంటుంది. మూడో నెలలు వేసుకున్నారంటే ఇంకా మీ లైఫ్లో ఈ బహిష్ట నొప్పి రాదు. చాలామందికి ఈ బహిష్ట నొప్పి వల్ల సంతానం కలగదు, గర్భవతం అంటాం. సో ఎవరికైతే అలాంటి బహిష్ట నొప్పి వల్ల ఏ కారణం చేత నొప్పి వచ్చినా సంతానం కలిగిన వాళ్ళకి ఓ మూడు నెలలు వాడితే ఈ బహిష్ట నొప్పి పోయి మరో ఆరు నెలలు ఎనిమిది నెలల్లో సంతానం కలిగి కలుగుతుంది అనమాట. అలా కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అలాంటే బహిష్ట నొప్పికి శాశ్వత పరిష్కారం అంటే. అలాగే ఇది వేయడం చాలా ఒక సిస్టమేటిక్గా వేసుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం. ఇప్పుడు ఉదయం మెన్సెస్ వచ్చిందనుకోండి, ఆ రోజు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం మన్నాడు మూడు మన్నాడు మూడు తొమ్మిది అయిపోతాయి. ఒకవేళ మధ్యాహ్నం అయ్యారు, అప్పుడు ఏం చేస్తారు, మధ్యాహ్నం ఒక ఉండ రాత్రి ఒక ఉండ, మన్నాడు మూడు మన్నాడు మూడు నాలుగో రోజు ఒకటి, అలా తొమ్మిది కంప్లీట్ చేయాలన్నమాట. లేదు సాయంత్రం అయ్యారు ఫస్ట్ రోజు, సాయంత్రం అయితే ఒకటే పడుతుంది డోసు, తర్వాత రోజు మూడు, రెండు మూడో రోజు మూడు, నాలుగో రోజు మూడు రెండు, అలా తొమ్మిది మోతాదులు మనం కంప్లీట్ చేయాలన్నమాట. అది చేస్తే ఇది సక్రమంగా పనిచేస్తుందన్నమాట. అంటే ఇదేంటంటే ఫ్రెష్గా మనం తెచ్చుకుని ఆ ఆ పూట అప్పటికప్పుడు తెచ్చుకుని చేసుకోవాలి. చేసుకున్న వంటలు మూడు రోజులు ఉంచుకోవచ్చు. అంతేగాని ఇదేదో ఇక్కడి నుంచి చేసి అమెరికా పంపిద్దాం అనుకుంటే పప్పులు ఉడకవు, అమెజాన్లో ఆర్డర్ పెడితే రావు. <laughs> ఇది ఇంచుమించు భారతదేశం అంతా తెల్ల జిల్లేడు లేని ప్రాంతం లేదు, ఎక్కడైనా దొరుకుతుంది ఇది. కాబట్టి మీరు స్వయంగా చేసుకుని వాడితేనే ఉత్తమం. అందుకని ఈ మీరు మీ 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 ప్రాంతంలో ఆలయాల దగ్గర ఖాళీ ప్రదేశాల్లోనే తెల్ల జిల్లేడు పెంచుకున్నారనుకోండి, మనకే ఉపయోగం, మన తర్వాత తరానికి కూడా ఉపయోగం ఉపయోగపడుతుంది అనమాట.